రుణమాఫీ అడిగిన రైతులను తిట్టి చేయి చేసుకున్న మంత్రి తుమ్మల రైతులకి మంత్రికి మధ్య తీవ్ర వాగ్వాదం. ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత. మంత్రి తుమ్మల నాగేశ్వరరావును అడ్డుకున్న రైతులు.
కుటుంబం ఆగండి, దానికి కూడా చెప్తా. 2,50,000 ఆగవా?
ఎందుకు మాట్లాడతారు?
చెప్పేది నేను. 2 లక్షలు ఉంటే వేస్తా, నువ్వు 50,000 కట్టకపోతే నీకు రెగ్యులర్ కాదు, లోన్ రాదు. అంటే ఆ కుటుంబాన్ని మళ్ళీ బాధల్లో పెట్టదలుచుకోలేదు. కుటుంబం రుణ విముక్తులు కావాలి. కుటుంబం రుణ విముక్తులు అయితే నువ్వు 2.5 లక్షలు కట్టి 3 లక్షలు తీసుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు కట్టిన కాడికి నీ చేతిలోకి రావాలి, నువ్వు ఎంత కడితే అంత. కానీ కట్టకపోతే 10,000 ఎక్కువ ఉన్నా కూడా నీకు లోన్ రెగ్యులర్ చేయడాడు, లోన్ ఇవ్వడు. దానివల్ల నీ కుటుంబం రుణ విముక్తులైనట్టు కాదు. కాబట్టి కరెక్ట్ గా రైతులు బాగు కోసం మీరు ఏం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం వింటది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
నాకు జ్వరం ఉంది, రమ్మను.
ఇవాళ ఖమ్మం జిల్లాలో కూడా ఇంకా అనేక మంది రైతులకి రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రుణమాఫీ రాక ఇవాళ అనేక ఆందోళన చెందుతా ఉన్నారు. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి.